పైకి రా, పైకి రా. నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చైర్మన్. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఈరోజు దళితుల మధ్యన ఉన్నటువంటి సమస్య, షెడ్యూల్ కులాల మధ్యన ఉన్నటువంటి సమస్య, ఎస్సీ వర్గీకరణ సమస్య. ఈ సమస్య ఒక్క తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్య కాదు. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యని అందరూ కూడా భావించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటంటే, ఈ సమస్య పరిష్కారం కావాలంటే మరి పార్లమెంటులో బిల్లు పెట్టి చట్టం తీసుకురావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశము దొడ్డిదారిన కాకుండా చట్టము ద్వారా తీసుకురావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయితే రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. మరి నలభై ఐదు సంవత్సరాలు పోరాటం చేసినటువంటి పటిమ, మరి ఆ పోరాటంలో ఎంతో మంది అసులు బాసినటువంటి సందర్భము, ఎంతో మంది విద్యార్థులు, కవులు, కళాకారులు, ఎంతో మంది గాయకులు, ఎంతో మంది అణగారిన వర్గాలు మరి మరణించినటువంటి సందర్భము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశము నెరవేరాలంటే పార్లమెంటులో బిల్లు తీసుకురావాలి, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మాలలో ఎస్సీ వర్గీకరణకు అడ్డుపడుతున్నటువంటి అడ్డుపడుతుందని చెప్పేసి అని చెప్తున్నటువంటి కుహాన మేధావులకు నా యొక్క సలహా సూచన. మరి ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో అది జడ్జిమెంట్ కాదు. మరి అందరు కూడా మేధావులందరూ కూడా జడ్జిమెంట్ జడ్జిమెంట్ అని అంటున్నారు. మరి ఏదైతే చంద్రచూడ్ గారు, మనోజ్ మిశ్రా గారు ఇచ్చినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో, మరి షెడ్యూల్ కులాలు ఈ దేశంలో ఉన్నటువంటి పన్నెండు వందల అరవై కులాలను ఒక దగ్గర చేర్చి ఒక షెడ్యూల్లో పెట్టి వారికి హక్కులు కల్పించి రిజర్వేషన్లు కల్పించినటువంటి మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మరి వారిలో ఎవరైతే అభివృద్ధి చెందుతారో ఆ అభివృద్ధి చెందిన వాళ్లను ఒక కులాన్ని తొలగించడానికి కానీ ఒక కులాన్ని చేర్చడానికి మాత్రము మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారంగా చేయాలని చెప్పేసి అని మరి రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి అదే విధంగా ఈ షెడ్యూల్ క్యాస్ట్ను విభజించాలంటే మరి ఏదైతే చంద్రచూడ్ గారు, మనోజ్ మిశ్రా గారు చేసినటువంటి సూచనలు ఏంటంటే ఈ షెడ్యూల్ క్యాస్ట్ను విభజించే చిన్న చిన్న ఉపవర్గీకరణ చేసుకోవచ్చే చేసుకోవచ్చు అనే అంశాల మీద వాళ్ళు సూచనలు చేసినారు. మరి ఆ సూచనలు కూడా ఎలా ఎలా ఉన్నాయంటే మరి ఏదైతే ఒక రాష్ట్రంలో షెడ్యూల్ కులాల యొక్క జనాభా నిష్పత్తి తీయాలి, ఎన్ని కులాలు ఉన్నవి, ఏ కులము ఏ స్థాయిలో అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందలేదు, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, ఉపాధి పరంగా, ఆర్థిక, రాజకీయ, సామాజిక పరంగా, ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో మరి ఏ కులాలు అభివృద్ధి చెందినవి, ఏ కులాలు అభివృద్ధి చెందలేదో ఆ విషయాలను మొత్తం ఎంపిరికల్ డాటా తీసి ఆ డాటా ప్రకారంగా వెనుకబడ్డ వాళ్లకు ప్రత్యేకమైన బడ్జెట్ ను, ప్రత్యేకమైన ప్యాకేజీని ఏర్పాటు చేయాలని చెప్పేసి సూచన చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆ సూచన తర్వాత గవాయ్ గారు, జస్టిస్ గవాయ్ గారు క్రిమిలేయర్ అనే పదాన్ని జోడించారు. ఆ క్రిమిలేయర్ ఏదైతే ఎస్సీ ఎస్సీలకు కేటాయించినటువంటి రిజర్వేషన్ల ఫలాలను లబ్ధి పొందినారో ఆ లబ్ధి పొందిన వాళ్లకు మరి రిజర్వేషన్ల ఫలితాలు అందకుండా వారిని పక్కన పెట్టి మరి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి అభివృద్ధి చెందని కులాలకు మరి వాళ్లకు అవకాశం కల్పించాలని చెప్పేసి గవాయ్ గారు ఇచ్చారు. మరి అన్ని కులాల్లో కూడా అంటే ఓసీలో, బీసీలో అన్ని కులాల్లో కూడా క్రిమిలేయర్ ఉందా, క్రిమిలేయర్ వర్తిస్తుందా? కాబట్టి షెడ్యూల్ కులాలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను రద్దు చేయడానికి కుట్రలు పడినటువంటి బీజేపీ ప్రభుత్వానికి పావుగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగా సపోర్ట్ చేస్తూ రిజర్వేషన్లను పూర్తిగా రద్దు చేయడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగమని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా మాదిగలు ముఖ్యంగా గమనించవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి దాంతో పాటు ఈ రోజు వెయ్యి గొంతులతో లక్ష డప్పులతో మేము ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అంశం మీద వన్ మెన్ కమిషన్ ఏర్పాటు చేసిందో, నియమించిందో ప్రభుత్వము, ఆ నియమించిన కమిషన్ కు మరి పూర్తిగా అందరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి చాలా మంది ఎవరు కూడా సహకరించలేదు, సరైనటువంటి రిపోర్టు ఎంపిరికల్ డాటా తీయలేదు. దాని ద్వారా ఏదో తూతు మంత్రంగా లెక్కలు తీసి మరి రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఆ సమావేశాలు మేము ప్రకటిస్తాము, మరి మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని మన ప్రకటనలు చేస్తే ముఖ్యమంత్రి గారికి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మరి మాలలు అన్ని విధాలుగా మరి గతంలో మాలల యొక్క మంచితనంగా చూశారు, మాలల యొక్క ఆగ్రహానికి మరి గురిగాక తప్పదని చెప్పేసి అని మరి అదే విధంగా ఏమన్నా మరి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తే దాని ద్వారా షెడ్యూల్ కులాలకు అన్యాయం జరిగితే ఆ విషయంలో మరి ప్రభుత్వం మీద మేము యుద్ధం ప్రకటిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మరి మాలలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ రోజు బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఓట్లు వేయమని చెప్పినటువంటి మందకృష్ణకు మరి ముఖ్యమంత్రి గారు ఏ విధంగా సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు మరి మాలలకు, ఉపకులాలకు, మాదిగలో ఉన్నటువంటి ఉపకులాలకు అన్యాయం చేస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మేము యుద్ధం ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు మరి మాలలకు చావు డప్పు కొడతామంటున్నాడు మందకృష్ణ మాదిగా. మాలలకు కాదు చావు డప్పు కొట్టేది, మోడీ గారికి చావు డప్పు కొట్టాలి, వెంకయ్య నాయుడికి చావు డప్పు కొట్టాలి, అమిత్ షా గారికి చావు డప్పు కొట్టాలి, కిషన్ రెడ్డి గారికి చావు డప్పు కొట్టాలి, చంద్రబాబు నాయుడికి చావు డప్పు కొట్టాలి. ఎందుకంటే మరి మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఆ పార్టీకి చావు డప్పు కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉంటాం. మేము మీ యొక్క ఏదైతే రిజర్వేషన్ మేము లబ్ధి పొందలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో మాలలు వెనుకబడి ఉన్నారు. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తించాలి. అదేవిధంగా ఈ రోజు మరి మీరు మాకు చావు డప్పు కొడతామని చెప్పేసి అంటే మేము ఎట్లా ఊరుకుంటాం? మేము ఏం చేయని ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాలలు ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాలలు ఉన్నారా దోసుకోవడానికి? అదేవిధంగా కేంద్రంలో ప్రధానమంత్రిగా మరి మాలలు ఉన్నారా? ఎక్కడ కూడా రాజకీయ రాజకీయ పరంగా మాలలు ఎక్కడ కూడా లేరు. కాబట్టి దోసుకోవడానికి, దాచుకోవడానికి, దొబ్బితనానికే మాలలు ఎక్కడ కూడా లేరు. కాబట్టి ఇది గ్రహించాలి అన్ని వర్గాల ప్రజలు. ఈ రోజు మరి ఎవరైతే దోసుకుంటున్నారో మరి ఈడబ్ల్యూసీ వాళ్ళకు పది శాతం రిజర్వేషన్లు పెంచితే కేటాయిస్తే దాని మీద అడగని మందకృష్ణ మాదిగా. ఈ రోజు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తే అడగని మందకృష్ణ మాదిగా. రిజర్వేషన్లలో జనాభా తమాషా ప్రకారంగా ఎస్సీ వాళ్లకు పదిహేను శాతం నుంచి ఇరవై శాతం పెంచమని అడిగిన మందకృష్ణ మాదిగా. ఇవన్నీ విషయాలు కూడా గుర్తించాలి అన్ని వర్గాల ప్రజలు. మరి మాట్లాడుతున్న వాళ్ళు మాలను దోషులుగా చూపిస్తున్నారు, అది మానుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
అందరికీ జై భీమ్, అందరికీ జై మాల. నా పేరు బేరా బాలకిషన్, మాల సంఘాల జేఏసీ తరఫున మాట్లాడుతూ ఉన్నాను. పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Telangana రాష్ట్రంలో ముప్పై సంవత్సరాలుగా ఆరని మంటలాగా జరుగుతున్నటువంటి ఏదైతే ఎస్సీ రిజర్వ్ వర్గీకరణ అనే మా సోదరుడు మందకృష్ణ చేస్తున్నటువంటి ఈ అన్యాయమైనటువంటి పోరాటం మీ అందరూ కూడా ముప్పై సంవత్సరాలుగా చూస్తూ ఉన్నారు. మందకృష్ణ గారు, ముప్పై సంవత్సరాలుగా మరి నువ్వు చేస్తున్నటువంటి పోరాటం ఎవరి మీద చేస్తున్నావు? నువ్వు చేస్తున్న పోరాటం ఎవరి మీద చేస్తున్నావు? ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటం ఒక్క మూడు నెలల్లోనే మరి మేమందరం కూడా మొన్న లక్షలాది మంది లక్షలాది మంది మా మాల సోదరులందరూ కూడా కళ్ళు తెరిచి పరేడ్ గ్రౌండ్ చూపించినటువంటి మాట మందకృష్ణ గారు చూసి ఆ జనాలను, లక్షలాది మంది జనాలను చూసి దిమ్మ తిరిగి మరి ఇలా ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నా. ఎస్ మందకృష్ణ గారు, నువ్వు చేస్తున్నటువంటి ఈ అన్యాయమైన పోరాటాన్ని మొన్ననే పరేడ్ గ్రౌండ్ లో మేమందరం కూడా మాల సంఘాలందరం కూడా ఏకమై మందకృష్ణ గారికి జవాబు చెప్పినాం. అయ్యా, మనం కలిసి ఉంటేనే ఏదైనా సాధించవచ్చు, కానీ నీలాగా మరి పొద్దుకో మాట, సాయంత్రకో మాట, మధ్యాహ్నం మాట చెప్పి మరి ప్రజలను నమ్మించి ఏదో తెలివిగా మాలల మీద నెపం పెట్టేసి పబ్బం గడుపుకుంటే జాగ్రత్త, ఖబర్దార్ అని చెప్పి మందకృష్ణను హెచ్చరిస్తా ఉన్నాం. నేను ఇలా అడుగుతా ఉన్నా, మందకృష్ణ గారు, నువ్వు పోరాటం పోరాటం మొదలుపెట్టిన నాడు నీ ఎంబడి సుంగపాక దేవయ్య ఉన్నాడు. నువ్వు పోరాటం మొదలుపెట్టిన నాడు మరి పాపయ్య మాదిగా ఉన్నాడు. నువ్వు పోరాటం మొదలుపెట్టిన నాడు మరి వంగపల్లి శ్రీనివాస్ మాదిగా ఉన్నారు, పీడమర్తి రవి ఉన్నాడు, అనేక మంది ఇటుక రాజు ఉన్నాడు, మా పెద్ద మా మాదిగ సోదరులు అందరూ ఉన్నారు. నీ నిజ స్వరూపం నీ నిజ స్వరూపం గ్రహించి వాళ్ళందరూ కూడా నీ వెంబడి లేరు మందకృష్ణ, జాగ్రత్తగా నీ వెనుకొకసారి చూసుకో అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా మాల సంఘాలను విమర్శిస్తే తప్పకుండా స్వీకరించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మా సంగతి ఏదో నీకే బాగా తెలుసు, మాలల సంగతి ఏందో బహిరంగంగా చెప్తున్నాం, మాలల సంగతి ఏందో మందకృష్ణకొక్కనికే తెలుసు. ఎంత తెలివికల్లో, ఎంత బలవంతులో, ఎంత జ్ఞానవంతులో, ఎంత విజ్ఞానవంతులో మాలల్లో మందకృష్ణకు తెలుసు. కాబట్టి తెలివిగా పోరాడి పోరాడి ఇది అన్యాయమైన పోరాటం అని చెప్పి మా మాదిగ సోదరులందరూ చాలా మంది ఇప్పటిదాకా పేర్లు చెప్పిన వాళ్ళందరూ కూడా ఈయనతో పంచాయతీ అయ్యట్లేదబ్బా అని చెప్పి వారందరూ కూడా బయటకు వచ్చేసినారు. ఇది గ్రహించిన మందకృష్ణ భారతీయ జనతా పార్టీ నాయకునిగా అవకాశం అవతారం ఎత్తి భారతీయ జనతా పార్టీ మనువాదుల చేతిలో కీలుబొమ్మగా మారి భారతీయ జనతా పార్టీకి ఒక మాధవుడు, ఒక మాల నాయకుడు ఉన్నాడు. ఆయన అంటే పేరు చెప్పుకుంటాడు ఆయన అమార ప్రసాద్ అని. ఆయన మందకృష్ణ అంబేద్కర్ పేరును చిరస్థాయిగా ఈ దేశంలో నుంచి పోగొట్టడానికి, అంబేద్కర్ పేరును ఈ దేశంలో నుంచి పారదోలడానికి మనువాద భారతీయ జనతా పార్టీకి ఏజెంట్గా పనిచేస్తున్న మందకృష్ణ అమార ప్రసాద్ల మాటలు నమ్మి మాదిగ సోదరులారా మీరంతా కూడా అన్యాయం కావద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ మాలోళ్ళందరూ ఎప్పుడైనా అధికారంలో ఉన్నారా?
మంద జగన్నాథం నాలుగు సార్లు ఎంపీ అయ్యిండు, ఓర్వలేదా మేము? రాజయ్య గారు రెండు సార్లు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యిండు, ఓర్వలేదా? గంతెందుకయ్యా నువ్వు నిన్న మొన్న దాకా మరి నీకు బాగా సహకరించినటువంటి కడియం శ్రీ గారు బయళ్ళ నాయకుడు, నీ ఎమ్మడోడన బయళ్ళ నాయకుడు ఉన్నాడా? నీ ఎమ్మడోడ బుడగ సంఘాల నాయకుడు ఉన్నాడా? ఎందుకు అడుగుతలేరు మీరంతా కూడా? వాళ్ళందరూ కూడా ఈయన చీకొట్టి మరి అందరూ కూడా బయటికి పంపించిన తర్వాత ఇవాళ కొంతమందిని చిన్న చిన్న ఏదైతే మరి మనువాద భావాజాలం, బీజేపీ భావాజాలం ఉన్నటువంటి, ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉన్నటువంటి పృథ్వీ లాంటి వాళ్ళను, విట్టల్ లాంటి వాళ్ళను మరి అంతా కూడా వాళ్ళందరికీ మభ్యపెట్టి నా వెనక మాదిగలేడిగా మీరన్నారండి అని చెప్పి ఇలా బీసీ సోదరుల పేరు పెట్టి విమర్శిస్తా ఉన్నాడు. ఖబర్దార్, కొంతమంది బీసీ సోదరులారా, మాలలో జోలికి వస్తే బిడ్డ మేమేం తక్కువ కాదు. ఒక్క నిమిషం సార్, మాలలో జోలికి వస్తే బీసీ నాయకుల పేరు మీద కృష్ణయ్య గారిని మాట్లాడమని, కంచైన గారిని మాట్లాడమని, మరి హరగోపాల్ గారు మాట్లాడమని, కోదండ రామ్ గారిని మాట్లాడమని. మొన్ననే మేము మరి మాల మరి మేధావుల మీటింగ్లో వాళ్ళంతా చెప్పారు, ఇది అయ్యేది కాదు, పెట్టేది కాదు అని చెప్పి. మందకృష్ణ గారికైనా నేర్చుకో, రిజర్వేషన్ల వర్గీకరణ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో జరగదు, జరిగినాడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండంగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి సోదరులారా, బీజేపీ బీజేపీ నాయకులకు మాలలకు జరుగుతున్నటువంటి పోరాటంలో మీరు కూడా సహకరించమని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మాల.
వేదికలు అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాల జేఏసీ చైర్మన్ అయినటువంటి చెన్నై గారికి, నా తోటి సోదరులారా, వివిధ సంఘాల నాయకులారా, పత్రికా విలేక విలేకరులకు అందరికీ పేరు పేరున జై భీమ్, జై భీమ్, జై మాల. నా పేరు కర్ణం కిషన్. సోదరుడు మంద ఎలియా గారు ఫిబ్రవరి ఏడవ తేదీన లక్ష డప్పులు వెయ్యి గొంతులని ఏదైతే నినాదం ఏదైతే ప్రచారం చేస్తుండో, అయ్యా మందకృష్ణ గారు, నువ్వు కొద్దిగా ఆలోచించాలి. నేను నిస్వార్థ పరుణ్ణి, నేను జాతి గురించి పనిచేస్తున్నా, మాదిగ సామాజి గురించి పనిచేస్తున్నా అని చెప్పిన వ్యక్తి ఈరోజు మాదిగలను, మాదిగ సోదరులను తీసుకుపోయి ఒక బీజేపీకి కాళ్ళు మొక్కిస్తున్నటువంటి ఎవరైతే వ్యక్తి ఉందంటే, దళితులను మొత్తము తలవంపులు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరుందంటే మంద ఎలియా గారు. మంద ఎలియా గారు, మీరు ఏడవ తేదీ ఫిబ్రవరిన లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే దాని మీద స్పందిస్తూ మాలల జేఏసీ తరపు నుంచి ఒక మేము నీకొక కౌంటర్ ఇవ్వబోతున్నాం, నువ్వు కాచుకో. మాలలు కాదు నీకు అడ్డుపడేది, వర్గీకరణకు మాలలు ఏనాడు అడ్డుపడలేదు. నీకు అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నంటే నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, వెంకయ్య నాయుడు గారు మరియు కిషన్ రెడ్డి గారు. ఈ విషయం నువ్వు తెలుసుకోక మాల సోదరుల మీద విషం కక్కుతున్నావు. ఖబర్దార్ చెప్తున్నా, మాలల జోలికొస్తే మేము ఊకునేది లేదు. ప్రతిసారి మాలలను టార్గెట్ చేస్తూ మాట్లాడితే నువ్వు మనువాదుల కాళ్ళు మొక్కుతూ మనువాదుల సంఘల చేరి దళితులను కించపరుస్తున్నావు. ఇది తెలుసుకో. నువ్వు అంత నిస్వార్థపరుడు అయితే మన మాల మాదిగల యొక్క ఉనికిని కాపాడుకో. రేపు వచ్చేటువంటి గడ్డు రోజులు రిజర్వేషన్ మొత్తాన్ని కొలాప్స్ చేస్తున్నట్టు వ్యక్తులు ఎవరైతే ఉన్నంటే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ. దమ్ము ధైర్యం ఉంటే నీకు నీకు ఏ రోజైతే హైదరాబాద్ నగరంలో నీకు అదుముకొని నువ్వు ఏడుస్తూ ఒకల ఏడుపు నీకు సుప్రీంకోర్టు హామీ ఇవ్వలేదు. హైదరాబాద్ నగరంలో నరేంద్ర మోడీ గారు నీకు హామీ ఇచ్చారు, కిషన్ రెడ్డి గారు మాట ఉన్నా నువ్వు తెలంగాణ హైదరాబాద్ లో కనిపించకుండా పోతావు. ఇది గుర్తుపెట్టుకో. మేము పదిహేను రోజుల లోపలే సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ మైదానంలో లక్షలాది మందిని పోగు చేస్తాం. ఇన్ని రోజులు ముప్పై సంవత్సరాలుగా నువ్వు చెప్తూ ఉంటే మేము చేతులు కట్టుకొని ఊకోదలుచుకోలే. ఖబర్దార్ మందఏలియా, నీకు సత్తా ఉంటే పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారితో బిల్లు పెట్టించి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని లేవనెత్తి దాన్ని పాస్ చేపి, కానీ కాల కాలయాన చేయాలి, కాలక్షేపం చేయాలంటే ఈ రకంగా చేస్తూ పోవాలి. కానీ మాదిగలను ఎప్పుడు మాలలను ఎప్పుడు నువ్వు కించపరుస్తే మేము ఊరుకునేది లేదు. ఈరోజు ఇంతకుముందు ఎలక్షన్లో నిలబడి డిపాజిట్ రాకుండా పోయింది నీకు, అది గుర్తుపెట్టుకో. నీ మాదిగ సోమ సోదరులు, నీ మాదిగ సామాజిక వర్గం అక్కడ ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి ఓటర్లు నీకు ఓటేలే. మాదిగలు ఇంత లైక్ చేస్తాను, నువ్వు గుర్తుపెట్టుకో. ఇప్పుడు పద్మశ్రీ అవార్డు తీసుకున్నావు, నువ్వెంత స్వార్థపరుడవు గుర్తుపెట్టుకో. నువ్వు స్వార్థమైన బుద్ధితో పనిచేస్తున్నావు. అందరికీ ఒకల ఏడుపు ఏడిపి ప్రధానమంత్రిని కౌగలించుకొని, నరేంద్ర మోడీ గారిని కౌగలించుకొని, అయ్యా నువ్వు లేకపోతే నేను బతకలేను, నా జాతికి మేలు చేయి, ఈ ఒకల మాటలు కాదు. దమ్ము ధైర్యం ఉంటే నరేంద్ర మోడీ గారి గొంతు పట్టుకో, పార్లమెంటు బిల్లు పెట్టి పార్లమెంటు బిల్లు పాస్ చెప్పి అది నువ్వు నిజమైన దళితుడు అనిపించుకుంటావు. ఈరోజు పద్మశ్రీ అవార్డు తీసుకున్నావు. ప్రొఫెసర్ కాసిం కన్నా నువ్వు ఎక్కువ మేధావి అను. నీకు వాళ్ళు పావు మాదిరిగా వాడుకుంటున్నారు, గుర్తుపెట్టుకో, దానికి బలైపోతున్నావు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దళితులకు సాయం చేసినటువంటి పార్టీ కాదు. కాబట్టి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకో. నిజమైన నీకు దళితుల మీద ప్రేమ ఉంటే, మాదిగల మీద ప్రేమ ఉంటే పదిహేను నుంచి ఇరవై ఐదు పర్సెంట్ కావాలని ఈ యొక్క రిజర్వేషన్ గురించి కొట్లాడు, మన రిజర్వేషన్ కాపాడు. అది నిజమైన ఒక దళితుడు అనిపించుకుంటావు. కానీ మందేలియా ఖబర్దార్ చెప్తున్నా, నువ్వు డప్పులు కొట్టవలసింది ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కిషన్ రెడ్డి గారికి, వెంకయ్య నాయుడు గారికి, మాల కాదు. మాలలు ఎప్పుడూ నీకు అగౌరవపరిచి మాట్లాడలేదు. నీకు ఎప్పుడైనా సోదరుడా అని మాట్లాడతాం, ఎప్పుడు లుచ్చా లపంగా అని తిట్టలేమేం. మేము మర్యాద పూర్వకంగా మాలలంటే ఒక ఆత్మ గౌరవంతో మాట్లాడేటువంటి జాతి ఏదైనా ఉందంటే మాల జాతి. ఆ రోజు కారం చెడులో ఊతకోత వచ్చింది మాదిగలేనే. ఆ రోజు మాలలు లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క మాదిగ వాడు నిల్చుండేటోడు కాదు. మాదిగలు వాళ్ళు నిలబడాలంటే మన జాతి ఏకమై మన దళితులు అంతా ఏకం కావాలని మాలలు కష్టపడి మూక ఇటుక పత్తర్సాన్ని చూపించారు, మేకకు పులి మాదిరిగా పనిచేసిండ్రు. ఆ రోజు తల వంచి మనకు పనిచేసినటువంటి వ్యక్తులు అక్కడ. అందుకే నువ్వు విస్మరిస్తున్నావు, నీ మర్చిపోతున్నావు, నీకు జారిచ్చినటువంటి మాలలను విస్మరిస్తున్నావు. ఖబర్దార్ మంద కృష్ణ, మంద ఎలియా. జై భీమ్, జై అంబేద్కర్, జై సంవిధాన్.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ గారు చేస్తున్నటువంటి పోరాటానికి సాధ్యమైనంత వరకు అవకాశం దొరికినప్పుడల్లా ఆన్సరించుకుంటూ వచ్చినటువంటి మాలలు ఏరకు మీ కసిగాయల దూరకు మీ బంధు చెనుల దోషము సొమ్మి పారకు మీ రణ.